హలో జయంతిగారు! వెనక నుంచి ఎవరో పేరు పెట్టి పిలవటంతో జయంతి చివ్వున వెనక్కు తిరిగింది. సునంద కూడా తల తిప్పి చూసింది. ఎదురుగుండా నీట్ గా ఉన్న బట్టలలో కొత్తగా దొరికిన ఉద్యోగం తాలూకు హోదాలో హుందాగా నిలబడిన శివరాం నమస్తే అంటూ చేతులు జోడించాడు. ఓ మీరా! క్షణంసేపు తడబడిన జయంతి ప్రక్కనున్న సునందని చూపిస్తూ మా స్నేహితురాలు సునంద. సునంద, శివరాం అని నా ముందు రాజశేఖరం గారి దగ్గర సెక్రటరీగా చేశారు. సునంద, శివరాంలు ప్రతి నమస్కారాలు చేసుకున్నారు. నేను కూడా ఓ ఫ్రెండ్ ని పరిచయం చేస్తాను. ఇతని పేరు ప్రకాశం. హోదా మాజీ మంత్రిగారి బావమరిది. శివరాం తన ప్రక్కనున్న వ్యక్తిని పరిచయం చేశాడు. చామంచాయగా కొద్దిగా పొట్టిగా దానికి తగ్గ లావుతో ఉన్న ఆ వ్యక్తి కళ్ళు అప్పుడే అప్పటికే జయంతి మొహం మీద నిలబడిపోయాయి. జయంతి, సునంద ఇద్దరూ నమస్కారం చేశారు. నేను ఉత్త ప్రకాష్నేనండి. మాజీ మంత్రిగారి చుట్టరికం గురించి నేను మర్చిపోయాను. శివరాం మర్చిపోలేదు అంతే అన్నాడు నవ్వుతూ. టైమయినట్టుంది, లోపలికి వెళ్దాము అన్నాడు శివరాం. అందరూ లోపలికి వెళ్ళారు. సునంద, జయంతి వాళ్ళ ప్రక్కనే కూర్చున్న శివరాం ఒక్క క్షణం ఊరుకోవటం లేదు. వస్తున్న వాళ్ళలో ఎవరెవర్నో లేచి పలకరిస్తూనే ఉన్నాడు. ఏవేవో మాట్లాడేస్తూనే ఉన్నాడు. అబ్బబ్బా శివరాం, నువ్వొక్క నిమిషం ఆగు. వచ్చేవాళ్ళు నిన్ను వాళ్ళంతట వాళ్ళు పలకరిస్తారో లేదో చూడాలి అన్నాడు నవ్వుతూ ప్రకాశం. జయంతి, సునంద కూడా పక్కున నవ్వారు. అతిగా మాట్లాడేస్తున్నానంటావా? వెధవది ఆ ఉద్యోగంలో చేరిన తర్వాత బొత్తిగా మాట్లాడటమే మర్చిపోయినట్లుంది. అక్కడికి ఆపుకోలేక గుమాస్తాలని పిలిచి ఏదో తప్పు చూపిస్తూ దానిమీద లెక్చరిస్తాననుకో. వెధవది మాట్లాడకపోతే ఎలాగో ఉంటుంది. అందరూ అలా మూగదెయ్యాల్లా ఎలా ఉంటారో తెలియదు. అదుగో నువ్వు మాట్లాడటం ఎక్కడ మానావ్? వాళ్ళని వదిలేసి మాతో మాట్లాడుతున్నావు మళ్ళా. ఈసారి ప్రకాశం కొద్దిగా సీరియస్ తెచ్చి పెట్టుకుంటూ అన్నాడు. ఆల్ రైట్, కాసేపు ఆఫీసులో ఉన్నాననుకుంటాను. అమ్మయ్య, అవసరం లేదు. అదిగో కర్టెన్ తీస్తున్నారు అన్నాడు.
ప్రోగ్రాం మొదలయ్యింది. జయంతికిలాంటి నాట్యాలన్నా, నాటకాలన్నా, సినిమాలన్నా ప్రాణం. మనసంతా కేంద్రీకరించి వాటిల్లో లీనమైపోయి చూస్తుంది. పుస్తకాలు చదివినా అంతే. ప్రోగ్రాం అయిపోయి నలుగురూ ప్రవాహంలా వస్తున్న జనాన్ని తప్పించుకుంటూ బయటకొస్తుండగా శివరాం ఉన్నట్టుండి రెండడుగులు ముందుకు పరిగెత్తి నిదానంగా నడిచి వెళ్తున్న ఒక నడివయసు దాటిపోయిన బట్టతలాయన్ని చెయ్యి గట్టిగా పట్టుకుంటూ నమస్కారం డాక్టర్ గారు అన్నారు. ఆత్రంగా ఆయన, ఆయనతో పాటు లావుగా ఉన్న ఒక ఆవిడ ఆగిపోయారు. శివరాం నువ్వా అంటూ ఆయన వెనక నుంచి తోసుకు వస్తున్నా అనాలో దారి ఇస్తూ ప్రక్కకి నిలబడి ఆదరంగా చూస్తూ కులాసాగా ఉన్నావా? ఏదో పెద్ద ఉద్యోగం వచ్చిందన్నారు అన్నారు. అవునండి, మీ దగ్గరకు వచ్చి కనిపించాలని ఎన్ని రోజుల నుంచో ప్రయత్నం పసిపిల్లాడిలా అన్నాడు. జయంతి, సునంద, ప్రకాశం వాళ్ళ దగ్గరికి వచ్చి ఆగారు. నా స్నేహితులు వాళ్ళు, పరిచయం చెయ్యనా అంటూ ప్రకాశం వైపు తిరిగి, ప్రకాశం నీకు తెలుసా వీరు సుబ్రహ్మణ్యం గారని? తెలుసు, కానీ పరిచయం లేదు అన్నాడు. ఈ అమ్మాయి జయంతి, మన రాజశేఖరం గారి సెక్రటరీగా పనిచేస్తుంది. ఆమె జయంతి స్నేహితురాలు. ఎవరు, రాజశేఖరం సెక్రటరీనా? డాక్టర్ గారు నమ్మలేనట్టు అడిగారు. క్షణంసేపు ఆయన చూపులు కళ్ళజోడులోంచి జయంతిని నిశితంగా పరిశీలించాయి. అవునండి, నేను ఆమె చేరిన తర్వాతనే కొత్త జాబ్లోకి వెళ్ళాను. జయంతిని చూస్తూనే డాక్టర్ గారి కళ్ళు ఎందుకో కుచించుకొని మళ్ళీ వెడల్పైనాయి. ప్రక్కగా నిల్చిన భార్య భుజం తాకుతూ, కావుడు, ఈ అమ్మాయిలో నాకు గీత పోలికలు కనిపిస్తున్నాయేమిటి అన్నారు. పోలికలు కాదండి, గీతే, మనమ్మాయిలానే ఉంది. కామేశ్వరం గారు హఠాత్తుగా జయంతిని భుజాలు పట్టి దగ్గరికి లాక్కుంటూ, నీ పేరేమంటున్నావు అన్నారు. అప్పటికే ఆవిడ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. అనుకోకుండా జరిగిన ఈ సంఘటనని మిగతా ముగ్గురు సంభ్రమాశ్చర్యాలతో చూడసాగారు. క్షణంసేపు తెల్లబోయిన జయంతి ఆవిడ కౌగిలిలో అలాగే ఉండి అస్పష్టంగా జయంతి అంది. రాజశేఖరం సెక్రటరీగా చేస్తున్నావా? ఒక్కనాడన్నా మాకు చెప్పలేదే అతను అన్నాడు సుబ్రహ్మణ్యం గారు. అందరూ వెళ్ళిపోయారు. మనం నడుద్దామా? చుట్టూ చూస్తూ అన్నాడు శివరాం.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.